నమస్తే. పీగన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామం నుంచి నేను మాట్లాడుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు ఇక్కడ ఫ్లెక్సీ వివాదం జరిగింది. ఎలాగంటే ఆ ఫ్లెక్సీలో కొన్ని అవబా ఒక కి- ఒక కించపరిచే విధంగా మాటలు పాడుతూ ఆ ఫ్లెక్సీలు ప్రింటింగ్ చేశారు. అలాంటి అనేది కరెక్ట్ కాదని చెప్తున్నాను. అలాగే ఆ ఫ్లెక్సీ ఎవరు కూడా మేము పెద్ద మేము నాయకు పెద్ద నాయకులుగా మేము చూడలేదు దాన్ని. తర్వాత ఎస్ఐ గారి దృష్టికి వెళ్ళిన వెంటనే ఎస్ఐ గారు ఫోన్ చేసిన వెంటనే మేము ఎక్కడ వేరే చోట నుండి అక్కడికి వచ్చాం. తర్వాత మా గ్రామంలో ఉన్న సోదరులు మాకు ఉన్నారు. ఆ సోదరులందరూ కూడా ఎస్ఐ సోదరులందరూ కూడా వచ్చి ఇది ఏంటండి అని అడిగితే స్పాట్లో నేను దాన్ని వాళ్ళకి సంజాయిషీ చెప్పి వెంటనే దాన్ని నేను దాన్ని చించడం జరిగింది. ఎలాగంటే ఇప్పుదాం అనుకున్నాం, ఇప్పుకునే టైంలోనే అది డిస్కషన్ పెరిగిపోయేలా ఉందని నేనే లాగేసి జనసేన నాయకుడిలాగా, నేను జనసేన నాయకుడినే కానీ పవన్ కళ్యాణ్ మనోభావాలు దెబ్బతినకూడదు, అలాగే ఈ సోదరుల మనోభావాలు దెబ్బతినకూడదు, లేనిపోని ఇబ్బంది పెడుతున్నారు ఈ జనసేనలో ఉన్న యువత కొంతమంది అని నేనే చింపిపోవడం జరిగింది, చింపేశాను. తర్వాత కొంత ఆ లాగేసిన తర్వాత సోషల్ మీడియాలో వైరల్ ఏమవుతుందంటే వేరే రూట్లో ప్రసారం చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చేసింది తప్పు. జనసేనలో ఉన్న యువత వాళ్ళకి అర్థం అవట్లేదు, కానీ ఆ ప్రింటింగ్లు చేసేటప్పుడు చాలా ఘోరంగా ప్రింటింగ్లు చేస్తున్నారు. అలాగే బైక్ మీద కూడా సైలెన్సర్లు పీకి తర్వాత డీజేలోను అక్కలేని పాటలు వేసి ఆహారాలు చేసి చేస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ గారికి కానీ ఈ పార్టీకి కానీ చాలా చెడ్డ పేరు వస్తుంది. అలా జనసేనలో ఉన్న నాయకులు మేము మాకిక్కడ ఎంతో కష్టపడి పది సంవత్సరాలు మేము ఆహారం చేసుకున్నాం, కానీ మాలాంటి కూడా చాలా ఇబ్బంది పడే ఆహారాలు వస్తున్నాయి. ఇది కొంతమంది మీకు తెలుసండి మీరే చేశారని నా మీద కొంతమంది వ్యతిరేక చెత్తులు కూడా ప్రసారాలు చేస్తున్నారు. అది భగవంతుడు అని ఒకడు ఉంటాడు, వారికి తెలుస్తుంది. ఎందుకంటున్నానంటే చేసింది కుర్రవాళ్ళు, కుర్రవాళ్ళు ఇక్కడనే కాదు ప్రతి చోట కూడా ఫ్లెక్సీల మీద చాలా ఘోరంగా రాస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఆయన ఇంకా ఎదిగే రోజులు ఉన్నాయి. అది సోషల్ మీడియాలో అయితే వేరే వేరే ప్రసారాలు చేస్తున్నారు. ఫ్లెక్సీని వాళ్ళు లాగేసారు వీళ్ళు లాగేసారు, అవన్నీ కూడా వద్దు. అన్నదమ్ముల బాధ్యతగా ప్రతి గ్రామంలో ఉంటాం. ఆ అన్నదమ్ముల భావాల్ని ఎవరి మనోభావాల్ని కూడా మనం దెబ్బతీయకూడదు. కులాలన్నీ కలిపిన ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అలాగే మా సోదరులు కూడా మేము ఎప్పుడు కూడా ఒక అన్నదమ్ముల సోదరులుగా మేము ఎప్పుడు ఉంటాం. ఆలమయాన్ని మాకు చిచ్చు పెట్టాలని చెప్పి కొంతమంది శక్తులు కొంతమంది బ్యాక్గ్రౌండ్ లో కూడా దీనికి వ్యవహారాలు చేస్తున్నారు. నేను అది ఎందుకంటే లోకల్ ఎలక్షన్ వస్తున్నాయి, దానికోసం కూడా బ్యాక్గ్రౌండ్ లో కొన్ని కొన్ని వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ మనోభావం నేను ఒకటి చెప్తున్నాను, ఎస్సీ సోదరులు మేము అక్కడ ఒక అన్నదమ్ముల బాధ్యంగా ఉంటాం. అలాగే ప్రతి గ్రామంలో ఉంటాం. దీన్ని జనసైనికులు ఒకటే చెప్తున్నాను మీకు, ఫ్లెక్సీలు వేయించుకుంటే మీరు మాగా ఏదో సాంప్రదాయం ఉండాలి తప్ప అక్కలని రెచ్చగొట్టి పోస్టులు పెట్టకూడదు. అలాగే బైక్ల మీద వెళ్ళేటప్పుడు కానీ ఒక డీజేలు పెట్టేసి ఎవరైనా ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర పాటలు వేయటం రెచ్చగొట్టే వాదులు చేస్తే రేపొద్దున్న అది చెడ్డ పేరు వస్తుంది పవన్ కళ్యాణ్ గారికి. అలాగే జనసేన సీనియర్ నాయకులు కూడా తలెత్తుకునే బాధ తల ఎత్తుకోకుండా చేస్తున్నారు మీరు అని చెప్పి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఇలాంటి కార్యక్రమాల. నేనైతే ఈ గ్రామంలో ఎంతో విధంగా కష్టపడి పార్టీని బలోపేతం చేసుకున్న తర్వాత ఇలాంటి ఇబ్బందులు కొట్టే కార్యక్రమం వస్తే మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే మా సోదరులు మా అప్పనపల్లిలో ఉన్న మా సోదరులందరూ కూడా నాకు సహకరించి విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తు పాడవకూడదని చెప్పి వాళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా సహకరించి అక్కడ అది కాగితం రాసి మా మండల ప్రెసిడెంట్ గారు జాలి శ్రీనివాసరావు గారు, అలాగే ఎస్సీ గారు, అలాగే ఎస్సీ సోదరులు పెద్ద నాయకులు అందరూ కూడా వచ్చారు. ఇది కరెక్ట్ కాదండి, మాకు ఏదో జిల్లా పేరే పెట్టారు, ఆ జిల్లాది ఎక్కడ చేస్తున్నారు వాళ్ళు కూడా మనం ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే జనసేనలో ఉన్న ప్రతి నాయకులు చెప్తున్నాను, నాలుగు ఓట్లు వచ్చి ఇలా చూడండి, అందరూ కలిసిమెలిసి ఉన్న కులాల మధ్య ఇచ్చి పెట్టొద్దు. వాళ్ళు ఏదో సాంప్రదాయంగా అడిగారు, అదే పద్ధతిలో వెళ్ళాలి తప్ప మీరు ఏ విధంగా సరే ఫ్లెక్సీల మీద అక్కలేని పెట్టి అది పెట్టి ఎంతకాలం పెద్దలు పెద్దల్ని ఇబ్బంది పెట్టకుండా నాయకుల్ని, అలాగే రేపొద్దుట సోషల్ మీడియాలో కూడా ఈ దీని మీద కొంతమంది దుష్టశక్తులు సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు మేమే చింపామని చెప్పాను చింపితే ఒక జనసేన సీనియర్ నాయకుడిగా నేనే దాన్ని లాగటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వాతావరణం పల్లెలు ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో గొడవలు వస్తే మామూలుగా ఉండవు. అందుకనే నేను దాన్ని చించడం జరిగింది. ఏ విధమైంది ఇందులో లేదు, కానీ గొడవలు జరగకూడదు, అందరూ కలిసిమెలిసి ఉన్నాయని జనసైనికులు ఇప్పటికీ చెప్తున్నాను. యువతకి నేను ఏ విధమైన పోస్టులు మీరు పెట్టొద్దు, జన ఫ్లెక్సీల మీద కూడా ఏ విధమైన కూడా సాంప్రదాయంగా ఉండండి. బైకులు కూడా మీరు నడిచేటప్పుడు చాలా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అలాగే ఒక డీజిల్ పెట్టినప్పుడు కూడా చాలా దారుణంగా ఉంటున్నాయి. అవన్నీ తగ్గించుకుంటే భవిష్యత్తులో ఎదురగలగలుగుతాం. మనం అందరినీ కలిపిన అందరినీ అన్నదమ్ముల బాధ్యత మనం ఉండాలి. నేను అందుకే ఈ వీడియో చేస్తున్నాను. అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కొన్ని కొన్ని, దానికోసం నేను జనసేన నాయకులుగా చెప్తున్నాను.